నెల్లూరు-కలువాయి ప్రధాన రహదారిలో కాకివాయి రోడ్డు వద్ద ఆర్టీసీ బస్సు ఢీకొన్న సంఘటనలో డెబ్బై ఏళ్ల నల్లి అంకమ్మ అనే మహిళ మృతి చెందింది. చేజర్ల మండలం బిల్లుపాడు గ్రామానికి చెందిన గిరిజన మహిళ నల్లి అంకమ్మ కుటుంబ సభ్యులతో కలిసి కలువాయికి వెళ్లేందుకు కాకివాయి రోడ్డు వద్ద బస్సు ఎక్కే క్రమంలో పొరపాటున ఆర్టీసీ బస్సు తగిలి చక్రాల కింద నలిగిపోయింది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
తొక్కింది బండి.
మేము ముందర బండిని ఆపినా ఆపతా వచ్చినాం.
తొక్కేసింది.
ఆపతా వచ్చేసరికి నా వెనక తప్పినాను.
ఉమ్.
మేము ఎక్కింది ఎక్కింది కావాలనుకున్నాం. మేము ముందు దానికి ఎక్కేసరికి డ్రైవర్ డ్రైవర్ మళ్ళీ ఆయన కింద ఆపు చేశాడు.
ఉమ్.
కాబట్టి అప్పుడు ఎట్టపోయింది ముచ్చిందంటే
బస్సుకు ముందున్నారా వెనుకున్నారా మీరు? బస్సు ముందేలే.
మేము బస్సు ముందే ఉన్నాం సార్, బస్సు ముందే ఉన్నాం. మేమిద్దరం ఆడికి పోయినాం గేట్ కాడికి ఎక్కడానికి. ఈ ఎట్టపోయింది అంటే వెనక వస్తుంది కానీ వెనక రాదు, ముందు ముందు వచ్చేది సార్.
మీరు బస్సులో ఉన్నారు అప్పుడు?
ఆ బస్సులో లేవు, కిందనే ఉన్నాం.
ఎక్కేదానికి వచ్చారు. మీరు యాడి నుంచి ఆడిపోతున్నారు?
బిల్లు కాకి నుంచి బిల్లు పడి కలవైపోతుంది సార్.
ఆ పక్క రైట్ సైడ్ వాళ్ళ కొడుకు వాళ్ళ హస్బెండ్ వెళ్తే బండి పోయింది. ఆమె ఆ పక్క నుంచి వచ్చి తగిలి రైట్ సైడ్ బ్యాక్ సైడ్ చక్రం తగిలి పడిపోయింది.
మామ
మీరు ఎక్కడైనా ఆపారా ఇక్కడ?
ఆ జనాలు ఎక్కించుకొని వెళ్ళాం, జనాలు ఎక్కించుకొని వెళ్ళాము.
ఆ వల్ల ముసలి ముసలి చీనిగడలు అమ్మ
ఆ దాటిన తర్వాత ఇప్పుడు ఆమె రైట్ సైడ్ చూస్తే బండి వేరే వాళ్ళు చెప్పారు, ఎవరైనా తగిలారన్నారు. అబ్బాయి తిరిగాడు, బండి ఇక్కడి నుంచి ఆమె ఆపి చెక్ చేసుకొని చూస్తే రైట్ సైడ్ ఆ తగ్గి కింద పడింది.
మీ కాడ ఉంటున్నాడా అంతకుముందా? బుర్రయ్య ఊరా
రైట్ సైడ్ బ్యాక్ సైడ్ చక్రం తగిలి కింద.
మీ ఊరోళ్ళ చీనిగడ్డలు ఓ మీ ఊరు చీనిగడ్డలు
డబ్బులు ఇస్తాను, అన్ని డబ్బులు కావాలంటే డబ్బులు ఫోన్ పే చేద్దామంటే పోతున్నాం.
వాళ్ళ కొడుకు వాళ్ళు.